తెలంగాణ మాత్రమే ఆడపిల్లలు టికెట్ లేదు అని చెప్పండి. కాంగ్రెస్
భూమయ్య గారు, అక్కు భూమయ్య గారు, వెల్లం శంకర్ గారు, పిట్ల లింగం గారు, పిట్ల సాయిలు గారు, దయచేసి జాయిన్ అయిన కిందకు దిగాల్సింది కోరుతున్నాం. దయచేసి పిట్ల లింగం గారు, పిల్ల సాయిలు గారు, PSCS director పిట్ల గంగాధర్ గారు, ఉప్పు లింగన్న గారు, దయచేసి జాయిన్ అయిన వాళ్ళు కిందకు దిగాలి. ప్లీజ్.
3,000 3,000 3లో కల్పన మద్దతు ధరకు ఆధారంగా తెలంగాణ ప్రభుత్వం పెద్ద నేతలు మా క్వింటల్ 500 రూపాయలు బోనస్ చెప్తున్నా. దేశంలో ఇక్కడ అంటే ఇప్పుడు మరి కాంగ్రెస్ వాళ్ళే కాలే కానీ కంటే కానీ ఇస్తారు. భూములు అంటే మేము మోటార్ మీటర్లు పెడతా అని అంటాడు. కాంగ్రెస్ మోటార్లు మీటర్లు కాదు. ఇక రాబోయే 5 సంవత్సరాల కాలం రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన ఉన్నంత కాలం ఉచిత విద్యుత్ అమలు జరుగుతుందని మనం చెప్తున్నారు. అంతే కాదయా, రైతుకి ఏదైతుందో చేయాలి, చేయాలని ఈ వాజ్పేయి ఏమైంది? ఎందుకు అమ్మారు చేయాలంటే పోతున్నాడు. ఇప్పుడు కదా అది అమ్మాయి పెద్ద వ్యాపారం లక్షలకు లక్షలు. అదే రైతుల మాది అంటే కానీ కాంగ్రెస్ కార్యక్రమ నిర్వాహకులు మండల అధ్యక్షులు సోదరు శ్రీనివాస్ గారు, జిల్లా పరిషత్ సభ్యురాలైనటువంటి జిల్లా వైస్ చైర్పర్సన్ అనిత యాదవ్, మా గ్రామ సర్పంచ్ గారు శంకర్ నాయక్ గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఆయన శాసన మండలి మాజీ సభ్యులు గారు దాని అందాని గారు, రెడ్డి గారు, ముఖ్యంగా ఎడపల్లి మండలం వివిధ గ్రామాల నుండి తరలించినటువంటి రైతు సోదరులు, యువకులు, మా తల్లులు, ఆడబిడ్డలు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, వాస్తవంగా అభిమానం చూస్తుంటే ఇంత మండు టెండలో కూడా ఇంత పెద్ద మీద ఆలయంకు మీకందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ చెప్పంటున్నాను. మరి నిజంగా ఈ ప్రాంత సుదర్శన్ నాయకుడు అదృష్టం అని చెప్పి అంటున్నాను. మాట ఎందుకంటే నిజాం సాగర్ మన మీ అందరి మద్దతు కోరడానికి ఈరోజు నేను మండల కేంద్రంలో కార్యక్రమం ముఖ్య అతిథులు, మీ అందరి ప్రియ నాయకుడు, ఎప్పుడు ఎవరికి ఆపద వచ్చి నిజాం కొన్ని ప్రాంతాల్లో నీరు రావటం లేదని భావంతో అలీసాగర్ తిరిగి పెట్టి రైతాంగ రెండు పంటలు పండించుకునే విధంగా తోడు నిలుస్తూ ఎవరు అంటే పెద్ద సుదర్శన్ రెడ్డి.
రైతాంగానికి ఏ విధంగా నీళ్లు కావాలో నీళ్లు రాని కరెంటు ఆధారపడుతుంది. కానీ తోర్పులే కానీ బావుల రైతాంగానికి విద్యుత్ భారం కాకూడదనే భావనతోని 2004లో, దాదాపు 20 సంవత్సరాల క్రితం చెప్పాను నేను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం దేశం ఎక్కడ లేదు. ఆంధ్ర అంటే రైతులకు అందరికీ ఉచిత కరెంట్ వస్తాయి పథకాలు కాదు నాయన, కేవలం తెలుగు రాష్ట్రాలు మాత్రమే ఉచిత విద్యుత్ సరఫరా చేస్తుంది. అది కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాలు మాత్రమే ఇస్తున్నారు. నా మిత్రుడు అరవింద్ గారు వస్తలే రేపు, అడగా నేను జీచిండు కాంగ్రెస్.
అన్ని కడితే రోజు ఓట్లు వాళ్ళకి వేస్తుంది. ఇప్పుడన్నా పెద్ద మనిషి చెప్తున్నాడు, ఇబ్రాహీంపూర్ రోడ్ అంటున్నాడు, కంకర తేలిందా? ఆయన ఒక్క సంకట చేపిస్తా. ఏవో ఆ రైతులకు ఇస్తున్నా. ఓట్లు వస్తే డాంబర్ రోడ్ అయిపోయినట్టే అనుకోండి. మీ దగ్గర ఉన్న ఓట్లు ఎన్ని వెళ్తే ఏమా ఇట్లా నా ముంగట నరకకు అలా ఓట్లు వేపి బీటీ రోడ్ అయిపోయినట్టే. అది నేను చూసుకుంటా. అవన్నీ ఎలక్షన్ అయినాక ఒక రోజు తహసీల్ ఆఫీస్కి వస్తా, అవన్నీ ఇప్పిద్దాం. ఎవరి భూమి వాళ్ళకి వస్తుంది? ఇంతకు ముందు పాస్బుక్ కూడా మొత్తం మరి జీవన్ రెడ్డి గారు గెలిపిద్దామా? చేతులు లేపుడు కదా, గెలిపిద్దామా? ఊరికే చేతులు లేపుడైనా తప్పనిసరిగా గెలండి. ఢిల్లీ నుంచి ఆయనకు మళ్ళీ
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్ గుర్తుకే జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నియోజకవర్గ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి అఖండ మెజార్టీతో ఇదే ఊపుతో మనం గెలిపించాలని మిమ్మల్ని కోరుతూ పెద్ద రెడ్డి గారిని మాట్లాడుతున్నాం.
సగం రాష్ట్రం సగం మండలాలు ఉన్నాయి, నిజాం సాగర్కి మొత్తం వస్తుంది. కొంచెం శ్రీనివాస్ రెడ్డి, ఈ కేసీఆర్ దళితులు, ఇప్పుడు హరీష్ రావు ఒక్కడు నిజాం కిరాలు కూడా లిస్టు పెడతాడా? నిజాం సాగర్లో కిలోలు కాళేశ్వరం వస్తుంది, కాళేశ్వరం ఆ కాళేశ్వరం కొట్టుకునే కొడుకులు ఇవన్నీ కమిషన్లు వచ్చారు. ఆ రోజుల నుంచి పట్టుకుని వాళ్ళు పార్లమెంట్ మెంబర్స్ అయ్యి సెంట్రల్ గవర్నమెంట్ లో డబ్బులున్నా తెచ్చే శక్తి లేక మన వాళ్ళ రైతులని చదువు జాబులుగా ఇబ్బంది పడ్డా ఉన్నామే. అవన్నీ ఆలోచించి మరి పిల్లల్ని నేను మన కాన్స్టిట్యున్సీలో కొద్ది గడ్డలు ఉంటే మాకు తోడు ఉంటుంది, స్థలం నుంచి కూడా పైసలు తెస్తాడని మన ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. వాళ్ళు ఒక 5 రోజులు అక్కడ తీసుకోవాలి చేస్తా ఉన్నారు. అందరూ పక్కలో తీసుకుంటాం. అభ్యర్థిగా వచ్చిన గ్రామానికి పెద్దలు జీవన్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక నా మిత్రులకు, రైతు కార్మికుల ప్రేక్షకులు అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు నేను ఎక్కడకుండా ఈ ప్రభుత్వం అయితేనేమి, ప్రభుత్వం అయితేనేమి కాదు, మనకన్ని ఆశలు చెప్పి ఏ పని లేకుండా రైతు కానీ కాదు కానీ చదువుకున్న పిల్లలని ఈ దుర్మార్గ ఉద్యోగం కూడా వ్యవసాయం చేసే గాడిని పెట్టేందుకు ఇబ్బంది ఉంటే నా దృష్టికి, మండల నాయకుల దృష్టికి వెళ్ళి ఎక్కడ ఇబ్బంది రాకుండా చూద్దాం. ఒకటి పెన్సిద్దాం. చదువుకున్న పిల్లకు ఈ దరిద్రులు ఏం అంటే 3 నెలలనే 30,000 ఉద్యోగాలు ఇచ్చినామా? ఇప్పుడు బాబు యువకులు చెప్పండి, ఇచ్చిందా? సపోర్ట్ పరిస్థితి. ఇట్లా సెంటర్లో కూడా ఉద్యోగాలు బాగుండే పెద్దలు చెప్తారా? ఆయనకు ఓటేస్తే
ఆయనకు క్షుణ్ణంగా తెలిసినటువంటి వ్యక్తి, ఆయనని నాయకుడు అనటానికి వీలు లేదు. ఆయన ఒక ప్రజాసేవకుడు, నిరంతరం ప్రజలలో ఉండి ప్రజాసేవ చేసేటువంటి వ్యక్తి ఆయన. అట్లాంటి వ్యక్తి మన
నిలబడాలా, నిలబడాలా, అందరూ కూడా నిలబడాలా, అందరూ కూడా నిలబడాలా.
పెద్దలు 13వ తారీఖు అస్తం మీద వేసి అఖండ మెజారిటీతో కోరుకుంటాం. గెలిపిస్తారా? అస్తం గుర్తుకే జీవన్ రెడ్డి నాయకత్వం, రెడ్డి నాయకత్వం. పెద్దలు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే నేటి మన పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు మీకందరికీ సుపరిచితుడే. గతంలో
భాగంగా పెద్దలు మన నాయకత్వంలో ఈ రోజు ఇక్కడ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మహిళ పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారం
మంగళ హారతులతో అన్నకు స్వాగతం సుస్వాగతం పలకాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం. ఒకసారి గట్టిగా అందరి చేతులు పైకెత్తి పిడికిలు బిగించి జై కాంగ్రెస్ అంటే జై జై కాంగ్రెస్ అనాలి. జై కాంగ్రెస్, జై.
ఎస్టీలకు భూమి లేని ఉంటుంది, వాళ్ళకి వస్తున్నదా? ఎస్సీ ఎస్టీలకు అమ్మడోళ్లకు ఎస్సీ పెట్టు. ఎస్సీలకు ఎస్టీలకు 1 లక్ష ఎంత?
అవుతుంది అంటే ఆ ఎంపీ గారి యొక్క అసమర్థత వల్లనే. మరి అదే విధంగా పెద్దలు మన జీవనన్న గారు, సుదర్శన్ రెడ్డి గారు కూడా మరి ఈ రోజు మన ప్రాంతంలో ఎంతో ఇబ్బందితో కూడుకున్న షుగర్ ఫ్యాక్టరీని మరి ఓపెన్ చేయించడానికి వారు పెద్ద ఎత్తున కృషి చేయడం జరుగుతుంది. మరి మొన్ననే మన రాష్ట్ర నాయకత్వము పెద్దలు శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో వచ్చి మరి పరిశీలన కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. మరి ఏదైతే మనం ఒకటే ఈ రోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తా ఉంది. మరి రేపు దేశంలో కూడా ఈ అబద్ధపు బీజేపీ పార్టీని గద్దె దించి మన కాంగ్రెస్ పార్టీ దేశంలో జెండా ఎగరవేస్తేనే పేదలు, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది. కాబట్టి మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలు, యువత అందరికీ న్యాయం జరగాలంటే మనందరము కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మరి మంచి అనుభవజ్ఞులు, మరి మంచి న్యాయవాదులు, 7 సార్లు వారు ఎమ్మెల్యేగా.
మీరు దిగండి, అయితే please. Market committee chairman, market committee chairman Suryakanth గారు కూడా మీదికి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాం.
ఇర్ఫాన్ పోతున్నాడు.
సూర్యకాంత్ గారు,
ఇర్ఫాన్ మక్కలు అందరూ పోతున్నారు. తక్కువ.
సొసైటీ డైరెక్టర్ గారు,
దీని దిగి వచ్చేలా.
రాజగౌడ్ గారు రావాల్సిందిగా కోరుతాం. అలాగే ఇర్ఫాన్ ఖాన్, రిజ్వాన్, అస్లాం, షాబాద్, వసీం ఖాన్.